హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఈ ప్రివ్యూలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అను ఆర్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ క్వశ్చన్ ఏంటో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే ఆర్య ఇలా అంటాడు, ఇక ఇదేంటి ఇంత టూ ఇంటెలిజెంట్ అయినా నాకే అర్థం కాలేదంటే ఇది క్వశ్చన్ రాంగ్ ఇచ్చారా ఏంటి అని అనుకుంటూ ఉండగానే అను అది జలపాతం అన్నారు కదా, అంటే ఇక్కడ ఏమీ లేదు కాబట్టి స్విమ్మింగ్ పూలే అనుకోవచ్చు అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే ఆర్య ఒక్కసారి ఆనందంతో అవును స్విమ్మింగ్ పూలే పద అని చెప్పి అంటూ తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే ఆర్య అను ఇద్దరు కూడా అలా స్విమ్మింగ్ పూల్ దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఆర్య ఇలా అంటాడు, ఏంటండి ఇక్కడ ఏముంది, నీళ్లు తప్ప ఇంకేమైనా ఉందా ఇక్కడ? ఇక్కడ క్లూ ఎలా ఉంటుంది నీళ్ళల్లో అని అనేసరికి ఒక్కసారి బ్రెయిన్ పెట్టి ఆలోచించండి, రంగురంగుల మన గాలితో బంధించిందని చెప్పి అందులో ఉంది కదా, అంటే గాలితో మనం నోటితో ఊదేదేంటి బెలూన్స్, బెలూన్స్కి దాని లోపల ఉందేమో అని అంటూ అను చెప్పేసరికి ఇక్కడ అన్ని బెలూన్స్ ఉన్నాయి కదా అని అంటే అవును కదా అని చెప్పి అంటూ ఇద్దరు కూడా ఆ బెలూన్స్ని ఇలా తీసుకొని చూద్దామని అనుకుంటూ ఇంకా ఇద్దరు బెలూన్స్ తీసుకోబోతే ఆ నీళ్ళలో ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. ఇక అంతకుముందు అక్కడ టాంగా దగ్గర కూర్చుంటారు కదా వాళ్ళే అక్కడ కనిపించేసరికి ఒక్కసారిగా వాళ్ళు నీళ్ళలో నుంచి బయటకు వచ్చేసరికి అను ఆర్య ఇద్దరు భయపడతారు. ఇక అప్పుడే ఆర్య, రేయ్ ఏంట్రా నువ్వు, ఛీ ఎక్కడ పోయి మొత్తం ఇక్కడే పెట్టావేంట్రా నువ్వు అని అంటూ తిడతాడు. ఇంతకుముందు అక్కడ కనిపించావు, ఇప్పుడు అక్కడ నుంచి తేలి ఇక్కడ తేలావు, అసలు ఏంట్రా నువ్వు ఎక్కడ పడితే అక్కడ ఏంటిది చి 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 అని చెప్పి ఆర్య అంటాడు. అంటే సార్ మీరేంటి సార్, మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి మీరే మమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నారు అని ఆర్య అనగానే అప్పుడే అతను మాత్రం ఇంకా సరే సార్ మేము వెళ్ళిపోతున్నాం ఉండండి అంటే పొండ్రా తొందరగా పొండి ఇక్కడ నుంచి, లేకపోతే నేను ఏం చేస్తున్నాను చూడు అని ఆర్య అంటాడు. ఇక అప్పుడే వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బెలూన్స్ని అన్నిటినీ చూస్తూ ఉంటారు. అను ఆర్య బెలూన్స్ ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా కదిలించి చూస్తారు. చూస్తే ఇంకా ఒక బెలూన్లో అను దగ్గరికి వచ్చిన బెలూన్లో ఇలా కదులుతూ ఉంటుంది. ఒకసారి శంకర్ గారు ఇది చూడండి అని అంటే అప్పుడు ఆర్య అది తీసుకొని ఆ ఇందులోనే ఏదో ఉంది, పద మనం పక్కకి వెళ్ళి చూద్దాం ఇందులో ఏముందో అనేసి ఇంకా అప్పుడు ఇద్దరు కూడా అక్కడ నుంచి వెళ్ళిపోయి ఆ బెలూన్ని ఒక పిన్ ఇవ్వండి అని ఆర్య అడిగితే అప్పుడు అను పిన్ను తీసి ఇవ్వగానే ఆ బెలూన్ని పగలగొడితే అందులో ఒక చీటీ ఉంటుంది, లవ్ సింబల్లో కట్ చేసిన పేపర్ ఉంటుంది. అది తీసుకొని చూస్తారు. చూస్తే ఇంకా ఇందులో ఈ టాస్క్లో మీరు గెలిచారు కాబట్టి మీకు ఈ ఇంకొకటి ఉంటుంది అని అంటూ చెప్తూ ఇంకా టెడ్డీ బేర్ గురించి క్వశ్చన్ వేస్తుంది. ఇంకా అది అన్ని ఆలోచించి అమ్మాయిలకి ఇష్టమైంది అని అంటూ ఆలోచించేసరికి అమ్మాయిలకి ఇష్టమైంది ఏంటి అని ఆలోచిస్తూ ఉంటే నేను ఎవరైనా అమ్మాయిని అడిగేసి వస్తాను ఉండండి అని ఆర్య అంటే అను అంటుంది, నేను ఇక్కడ ఒక అమ్మాయిని ఉన్నాను అని అను అంటుంది. అప్పుడు ఆర్య అలా చూస్తూ అమ్మాయిలు అన్నాను, మీరు అమ్మాయి కానీ మీరు అందరిలాంటి అమ్మాయి కాదు, సాఫ్ట్గా ఉండే అమ్మాయిని అడిగితే తెలుస్తుంది ఏది ఇష్టమో అని ఆర్య అంటే అను కోపంగా చూస్తే సరే సరే పోనీలే అని అంటూ ఆర్య చెప్పు అయితే ఏముంటుంది అమ్మాయిలకి ఇష్టమైంది అని అడిగితే ఇంకా ఆలోచించి ఆలోచించి టెడ్డీ బేర్ అని అంటే అప్పుడు ఆర్య అలా ఆడుకుంటూ టెడ్డీ బేర్ని ఇలా ఇలా ఊపి విసిరి కొడతాడు కదా, ఆ విషయం గుర్తు తెచ్చుకొని ఆ టెడ్డీ బేర్ని నేను విసిరి కొట్టాను కదా అక్కడ ఉండాలి పద అని ఇక్కడ నుంచి నేను విసిరి కొట్టాను అని ఆ ప్లేస్కి వెళ్ళి ఆలోచించి ఇలా ఇలా తిప్పాను ఇటు పక్కన విసిరి కొట్టాను అని అనేసరికి ఇక అప్పుడే సరే అని ఇలా కొట్టాను అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఇక్కడ వెళ్ళి పడుంటుంది అని అంటూ ఆ పొద దగ్గరికి వెళ్ళి మొత్తం చెట్టులాగా ఉంటుంది గుబురుగా, అక్కడికి వెళ్ళి ఇందులో ఉంటుంది నేను వెళ్ళి తీసుకొస్తాను అని అంటూ ఆర్య నువ్వు ఇక్కడే ఉండు అని లోపలికి వెళ్తాడు. అలా లోపలికి వెళ్ళేసరికి టెడ్డీ బేర్ అక్కడే ఉంటుంది. ఇంకా ఇద్దరు భార్య భర్తలు ఉంటారు కదా, వాళ్ళిద్దరు కూడా అందులోనే ఉంటారు. వాళ్ళని చూసి టెడ్డీ బేర్ తీసుకోబోయి ఆర్య వాళ్ళని చూసి గట్టిగా అరుస్తాడు. అలా అరిచి ఇంకా తిడతాడు. తిట్టేసరికి అందరూ బయటికి వచ్చేస్తారు. ఏంట్రా మీరు ఎక్కడ పోతే అక్కడ ఏం చేస్తున్నారా మీరు, చీచి మిమ్మల్ని చూస్తుంటేనే కోపం వచ్చేస్తుంది నాకు అని ఆర్య తిడతాడు. ఇక అప్పుడే మరి ఏంటి సార్ మేము ఎక్కడికి వెళ్తే అక్కడ మీరు వస్తున్నారు అని అంటే టాస్కులు గెలవకుండా ఇలా ఏంటి పెట్టారు మీరు, పొండి ఇక్కడి నుంచి అని తిడతాడు. తిట్టేసరికి సరే అని వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత టెడ్డీ బేర్లో రింగ్స్ పెట్టి ఉంటాయి. ఆ టెడ్డీ బేర్ ఏముందా అని చెప్పి ఓపెన్ చేసి చూస్తే రింగ్స్ ఉంటాయి. ఆ రింగ్స్ తీసుకొని ఇదేంటండి ఇలా వచ్చాయి అని అంటే ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ మధ్యలో నిలబడి ఈ టాస్క్ మీరే గెలిచారు అని ఒక అమ్మాయి చెప్తుంది. చెప్పేసరికి అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంకా మీరు చాలా గ్రేట్ అండి, ఫస్ట్ టాస్క్ మీరే గెలిచారు, సెకండ్ టాస్క్ కూడా మీరే గెలిచారు అని అంటూ గ్రేట్గా చెప్పటంతో ఇక అప్పుడే వాళ్ళంతా క్లాప్స్ కొడుతూ హ్యాపీగా ఉంటారు. ఇంకా వాళ్ళంతా అలా సంతోషంగా క్లాప్స్ కొడుతూ ఎంజాయ్ చేస్తూ ఇంకా ఉంటే ఈ రింగ్స్ ఏం చేయాలండి అని అంటే ఈ రింగులు మీరే గెలుచుకున్నారు కాబట్టి ఈ రింగుల్ని మీరు భార్యాభర్తలు ఒకరొకరు మార్చుకోవాలి, మీ రింగు వాళ్ళకి వాళ్ళ రింగు మీరు పెట్టుకోవాలి అని అనేసరికి ఆను ఇబ్బంది పడుతూ చూస్తూ ఉంటుంది. ఆర్య సరే సరే అని అంటూ ఇంకా రింగులు మార్చుకుందామని చెప్పి ఒకరి చేతికి ఇంకా అను చేతికి రింగు పెడితే ఆర్య చేతికి అను రింగు పెడుతుంది. ఇక అందరూ క్లాప్స్ కొడతారు, వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్తారు. ఇక అప్పుడే ఆర్య అంటాడు సరే ఇంకా థర్డ్ ఏంటో చెప్పండి, అది కూడా టాస్క్ చేసేస్తాం అని అనేసరికి ఇంకా అప్పుడే సరే టాస్క్ మేడం వచ్చి చెప్తారు, అప్పటిదాకా మీరు రెస్ట్ తీసుకోండి అని అక్కడ నుంచి అంతా వెళ్ళిపోతారు. ఇక అప్పుడే జెండే ఇంట్లో ఉండగా అక్కి అక్కడికి వస్తుంది. అక్కి వచ్చేసి ఇంకా చాలా హ్యాపీగా నవ్వుతూ కనిపిస్తుంది. ఇక అప్పుడే రాకేష్ లోపలికి రాబోయి ఇంకా గోడ చాటున దాక్కుని చూస్తూ ఉంటాడు. అక్కి జెండే ఏం మాట్లాడతారా అనేసి జెండే అంటాడు, అక్కి ఏంటి అంత సంతోషంగా ఉన్నావు అని అంటే ఇంకా ఈరోజు ఒక టాస్క్ ఇచ్చాను ఫ్రెండ్, మొన్న ప్రెజర్ హంట్ అని, ఆ టాస్క్ వాళ్ళు ఎవరు గెలవకపోవచ్చు నాకు తెలిసి, గెలవరు కూడా అని అనేసరికి అవునా ఎలా చెప్తున్నావు వాళ్ళు గెలవరని, అయినా నువ్వు ఇంకొక టాస్క్ కదా ఇచ్చావు అని అంటే ఈ అక్కిది ఎవరికీ అర్థం కాదు ఫ్రెండ్ అని అంటే ఓ నువ్వు గ్రేట్ అక్కి, అంటే టాస్క్ను మార్చేసావన్నమాట, ఆర్యవర్ధన్ పేరు నిలబెట్టుకున్నావు అని అంటూ జెండే చెప్పడంతో అక్కి నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే రాకేష్ బయట నుంచి చూస్తూ కోపంగా టాస్క్ మార్చేసావా అని తిట్టుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కి ఇలా అంటుంది, ఆ టాస్క్ నేను అమ్మ నాన్నలకి వాళ్ళు ఎలా చేస్తారో దాన్ని ఉద్దేశించి పెట్టాను ఫ్రెండ్, అమ్మ నాన్నలు తప్ప దాన్ని ఎవరూ రీచ్ చేయలేదు, అందుకనే ఆ టాస్క్ ఎవ్వరు గెలిచే ఛాన్సే లేదు అని అంటూ చెప్పేసరికి అంటే అందరూ ఓడిపోయారా అంటే ఇంకా తెలియలేదు ఫ్రెండ్, కానీ నా ఉద్దేశం ఎవ్వరూ గెలవరని అని అక్కి చెప్తూ ఉండగానే ఫోన్ వస్తుంది. ఇదిగో మేనేజర్ ఫోన్ చేస్తున్నారు అని అంటూ ఫోన్ చేస్తే ఇంకా అప్పుడు అక్కి హలో అవునా అని అంటూ షాక్ అయిపోతుంది. ఇంకా జెండే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అక్కి అంటుంది, ఎవరు గెలిచారు అసలు, నిజంగా గెలిచారా అని అంటే అవును మేడం గెలిచారు, నిన్న ఫస్ట్ టాస్క్ గెలిచిన వాళ్ళే సెకండ్ టాస్క్ కూడా గెలిచారు మేడం అని చెప్తూ ఉంటే ఇంకా ఫస్ట్ అక్కి ఫోన్ లిఫ్ట్ చేయగానే ఎవరు గెలవలేదు కదా నాకు తెలుసు గెలవరని అంటుంటే ఇంకా మేనేజర్ గెలిచారు మేడం, ఫస్ట్ టాస్క్ గెలిచిన వాళ్ళే సెకండ్ టాస్క్ గెలిచారని చెప్పగానే షాక్ అయిపోతుంది అక్కి. అవునా నేను వచ్చేస్తున్నాను అంటే థర్డ్ టాస్క్ ఏంటో చెప్పండి మేడం మేము పెట్టేస్తాం అని అంటే నో నో థర్డ్ టాస్క్ నేను వచ్చి పెడతాను అని అంటూ అక్కి అంటుంది. అలా అనేసి ఇంకా ఫోన్ పెట్టేస్తుంది. ఫ్రెండ్ అని అంటే ఏంటి ఎవరు గెలిచారంట అని అంటూ జెండే అంటే అదే ఫ్రెండ్ నిన్న కాఫీ టాస్క్ చేశారు కదా వాళ్ళే ఈ టాస్క్ కూడా గెలిచారంట, నేను నమ్మలేకపోతున్నాను, ఆమెది అమ్మ నాన్న తప్ప ఎవరిని ఎవరు అది రీచ్ చేయరు అనుకున్నాను, అంత బ్రిలియంట్గా ఎవరు ఆలోచించారో నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్ అని అంటూ అక్కి అంటుంది. ఇప్పుడు ఏం చేస్తావు మరి అని అంటే థర్డ్ టాస్క్ ఎలా ఇస్తున్నావు అంటే నేను చెప్పను ఫ్రెండ్, అది వెళ్ళి నేనే నేరుగా డైరెక్ట్గా ఆ టాస్క్ని కంప్లీట్ చేస్తాను అని అంటూ అక్కి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాకేష్ పక్కన దాక్కుని చూస్తూ ఉంటాడు. అక్కి వెళ్ళిపోయిన తర్వాత రాకేష్ సీరియస్గా చూస్తూ ఉంటాడు కోపంగా, అన్ని టాస్కులు మార్చేసి ఏది తెలియకుండా చేస్తుంది అనేసి. ఇక జెండే నవ్వుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక్కడ అందరూ కూడా టేబుల్స్ దగ్గర కూర్చుంటారు. ఇక థర్డ్ టాస్క్ ఏంటో చెప్పండి చేస్తాం అని అంటూ అంటూ ఉంటారు. అప్పుడు అతను అంటాడు మేనేజర్, లేదు మేడం వచ్చి టాస్క్ని పెడుతుందంట, మీరు అప్పటిదాకా వెయిట్ చేయాలి అని అంటే ఓ మేడం టాస్క్ పెడుతుందా అని అనుకుంటూ ఉంటారు. అవును అని చెప్పగానే ఇక అప్పుడే ఆ టాస్క్ గురించి మాట్లాడుతూ మేడం వచ్చి చేస్తారు అని అంటే ఇంకా రాకేష్ ఏమో ఇక్కడ విలన్స్ని రౌడీలని పంపిస్తానని చెప్తాడు కదా, ఇంకా అతను ఫోన్ చేసి చెప్పడంతో ఇక ఇతను ఆలోచిస్తూ ఉంటాడు రౌడీల కోసం. ఇక అంతలో అందరూ అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నప్పుడే అక్కి ఇక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కొంతమంది రౌడీలు వస్తారు. రౌడీలు వచ్చేసరికి ఇంకా సార్ పంపించిన రౌడీలు వచ్చారు అని అనుకుంటూ మేనేజర్ చూస్తూ ఉంటాడు. ఇక అంతలో వీళ్ళంతా వచ్చి అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ మీద విరుచుకుపడి ఇలా బంగారం తీయండి, అది తీయండి, ఇది తీయండి అని అంటూ అడుగుతూ ఉంటే ఒక అమ్మాయి అంటుంది, బంగారం తీయమని చెప్తే లేదండి ఇది మా అమ్మ వాళ్ళు మా పుట్టింటి వాళ్ళు పెట్టిన బంగారం అని అంటూ ఏమండి ఈ నగలు నేను ఇవ్వను, కావాలంటే మా ఆయన్ని కిడ్నాప్ చేయండి అని అంటూ ఒక భార్య భర్తలు అంటే ఇంకొక భార్య భర్తలు వాళ్ళు ఇలా అంటారు.
అదేంటి అలా మాట్లాడతారు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే ఇంకా మీరు ఇచ్చేయండి, మీ బంగారం ఇచ్చేయండి అని అంటూ ఉంటే అయ్యయ్యో నా బంగారం తీసుకుంటే తీసుకోండి కానీ మా ఆయన్ని మాత్రం వదిలిపెట్టండి అంటే మీ ఆయన్ని వదిలిపెట్టం చంపేస్తాం అంటే లేదండి మా ఆయన్ని వదిలిపెట్టండి, మా ఇంట్లో అంట్లెవరు కడుగుతారు, బట్టలు ఎవరు ఉతుకుతారు అని అంటే ఇక అప్పుడు ఆ జంట ఫెయిల్ అయిపోతారు. ఇంకా ఇంకొకరు వేరే వాళ్ళేమో మా ఆయన్ని తీసుకెళ్ళిపోతే తీసుకెళ్ళండి, నన్ను మాత్రం వదిలేయండి, నా బంగారం వదిలేయండి అని ఇట్లా అందరూ మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే అను ఆర్య దగ్గరికి వేరే అతను వెళ్తాడు. వెళ్ళి అను చెయ్యి పట్టుకొని ఇలా లాగేసరికి అప్పుడే ఒక్కసారిగా అనుకి ఇలా చేతికి కత్తి గీసుకుపోతుంది. అప్పుడే ఆర్య అది చూసి ఇంకా అనుని ఇలా వెనక్కి లాక్కుని వాణ్ణి తన్నేస్తాడు. అతను అంత దూరం వెళ్ళి పడతాడు. ఇక ఇక్కడ వాళ్ళ దగ్గర నుంచి ఉన్న రౌడీలందరూ వెళ్ళిపోయి ఫైట్ చేస్తూ ఉంటారు. ఆర్య అనుని ఇలా పట్టుకొని ఫైట్ చేస్తూ ఉంటాడు. ఒకరిని కొడుతూ ఉన్నప్పుడు అనుని ఇలా పట్టుకొని దగ్గరికి లాక్కుంటూ ఉండటం, ఇలా హక్ చేసుకుని మళ్ళీ వాళ్ళని కొడుతూ ఉండటం, అను చేత వాళ్ళని తన్నిస్తూ ఉండటం, ఇక ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూనే ఫైటింగ్ మొత్తం జరిగిపోతూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా నవ్వుకుంటూ చూస్తూ ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అను ఆర్య మాత్రం ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూనే ఉంటారు ఫైట్ అయిపోయేదాకా. అప్పుడు ఆర్య ఇటు తిప్పి ఇంకా అనుని అటు తిప్పి ఇంకా ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళని కొడుతూ ఉంటే ఇంకా వాళ్ళని అలా ఫైట్ చేస్తూ ఉంటే ఇంకా చాలా దారుణంగా అందరినీ కొట్టేసి తన్నేసి అలా చేస్తూ ఉంటారు. చేసిన తర్వాత చివరికి ఇంకా అలా ఫైటింగ్ జరిగిపోయిన తర్వాత ఇంకా లాస్ట్కి రౌడీలంతా పడిపోయి ఉండటంతో ఇక ఒక్కసారిగా ఆర్య అంటాడు, ఏంటి వీళ్ళంతా ఇలా పడిపోయారు అంటే సార్ మీరే కొట్టేశారు అని అంటూ అక్కడ ఉన్న లేడీ కంటెస్టెంట్స్ అంటూ ఉంటారు. నేను కొట్టానా అని అంటూ ఉంటే అవును సార్, మీ మిస్సెస్ దగ్గరకు వచ్చినందుకు మీరే కదా వాళ్ళని విరగదీశారు, చాలా సూపర్ సార్ అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే ఇంకొక అతను కొట్టడానికి వస్తే అతన్ని కొట్టేస్తాడు ఆర్య. ఇంకొక అతను భయపడి ఒక్కసారిగా నన్ను కొడతాడేమో అని అనుకొని ఇక భయపడి ఆపండి సార్, వద్దు వద్దు కొట్టొద్దు అని అంటే ఎందుకు అంది, మీరు రౌడీలు కదరా మిమ్మల్ని కొట్టాలి కదా అంటే లేదు సార్ మేము మేడం ఇచ్చిన టాస్క్ కంప్లీట్ చేయడానికి వచ్చాం సార్, ప్లీజ్ సార్ మమ్మల్ని చంపొద్దు అని అంటూ ఇంకా రిక్వెస్ట్ చేయడంతో అందరూ షాక్ అయిపోతారు. ఏంటి ఇది టాస్కా అని అంటూ మేనేజర్ కూడా షాక్ అయిపోతాడు. ఇక అప్పుడే ఆర్య కూడా అందరూ షాకింగ్లో చూస్తూ ఏంటిది టాస్కా అని అంటే మరి ఇలా దెబ్బలు తిన్నారేంట్రా అంటే మాకేం తెలుసు సార్, మాకు చెప్పడానికి కూడా మీరు గ్యాప్ ఎక్కడ ఇచ్చారు, కనీసం మమ్మల్ని చూస్తే అయినా మీకు అర్థమయ్యేది, మీరు మమ్మల్ని చూస్తే కదా సార్, ఇంకా మీరు ఒకరినొకరు చూసుకుంటూ మమ్మల్ని ఇరగదీసేశారు అని అంటూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే మేనేజర్ షాక్ అయిపోతాడు. అమ్మో మేడం ఏం టాస్క్ ఇచ్చారు, కనీసం అర్థం కూడా అవ్వలేదు, మరి రాకేష్ సార్ ఏంటి ఈ రౌడీలను పంపిస్తా అన్నాడు, వాళ్ళు ఇంకా రాలేదా అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా ఇక్కడ ఫైట్ జరిగిపోతుంది కదా, ఇంకా చాలా దారుణంగా ఇంకా వాళ్ళందరూ బాధపడుతూ నొప్పులతో ఇబ్బంది పడుతూ ఇది టాస్క్ సార్, మమ్మల్ని చంపి కొట్టి చంపేలా ఉన్నారు మీరు అని అంటే అయ్యయ్యో సారీ మీరు టాస్క్ కోసం వచ్చినట్టు మాకు తెలియదు కదా మరి అంటే ఇదే కదా సార్ టాస్క్, మీ భార్యని మీరు కాపాడుకోవటం కోసం మీ ఇద్దరి ప్రేమని చూపించేశారు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు అక్కి అప్పుడే కారులో నుంచి దిగి లోపలికి వస్తూ ఉంటుంది. అక్కి ఒక్కతే ఇంకా అలా వస్తూ ఉంటుంది. ఇక ఒక్కతి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. మరి రాకేష్ ఏం ప్లాన్ చేస్తాడు? అక్కినేని తీసుకెళ్తాడా? మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత అను ఆర్యని చూడబోతా అను చూస్తుంది, అక్కి చూస్తుందా? లేదంటే రాకేష్ అంతలోపు రౌడీలను పంపించి ఇంకేమైనా చేస్తాడా? ఇదంతా జరగకుండా డైరెక్ట్ వచ్చి అక్కి అను ఆర్యని చూస్తుందా? అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.